హాయ్ అండి, ములగాకు వరి నూక ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా పల్లీలు, శనగపప్పు, మినపగుళ్ళు, ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు తీసుకోవాలండి. ములగాకు కూడా తీసుకోవాలి. ములగాకు చూడండి, ములగాకు కూడా తీసుకున్నాను. అయితే ముందుగా రెండు గ్లాసులు నూక తీసుకున్నాను. రెండు బాగా వేపుకోవాలి. పొడి పొడిగా రావాలి అంటే బాగా ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలి. బాగా ఎర్రగా వేపుకున్నట్లయితే పొడి పొడిగా వస్తుంది అన్నమాట. చూడండి, వరి నూక ఎంత బాగా కనిపిస్తుందో, నీట్గానే వేగిపోతూ వస్తుంది, వేగుతుంది. ఇంకో కొంచెం సేపు వేగితే సరిపోతుంది. అయితే నూకైతే వేగిపోయింది. ఇంకో బౌల్లోకి తీసుకున్నామండి నూకని. తర్వాత మళ్ళీ పెనం పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాము. పెనం పెట్టుకున్నాము. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకోవాలండి. మొదటగా ఆయిల్ వేసుకున్న తర్వాత పల్లీలు వేసుకోవాలి. అంటే ఉప్మాకు తగినంతగా నూనె తీసుకోవాలి. మొదటగా నూనె తీసుకున్న తర్వాత బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత మినప్పప్పు వేసుకోవాలి. తర్వాత శనగపప్పు కూడా వేసేసుకోవాలి. మినపప్పు శనగపప్పు వేసుకున్న తర్వాత ఆవాలు వేసుకోవాలి. చూడండి, పల్లీలు కొంచెం వేగాక, అంటే కొంచెం పల్లీలు దలసరిగా ఉంటాయి కాబట్టి ముందుగా పల్లీలు వేసుకుని వేపుకుంటే మనకు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. కొంచెం పల్లీలు వేగాలి. అప్పుడు తిన తర్వాత శనగపప్పు వేసుకోవాలి. కొంచెం పల్లీలు వేగేంత వరకు వేగనిచ్చాక శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసిన తర్వాత కొంచెం వేగాక మినపగుళ్ళు వేసుకోవాలి. అంటే కొంచెం దలసరిగా ఉంటాయి కాబట్టి టైం పడుతుందండి. మినపగుళ్ళు అయితే కొంచెం తొందరగా వేగిపోతాయి. అయితే ముందు పల్లీలు వేపుకున్నాం, తర్వాత శనగపప్పు వేపుకున్నాము, తర్వాత మినపగుళ్ళు వేపుకొని ఆవాలు కూడా అందులోనే వేసేసుకున్నాము. అయితే ఆ రెండు బాగా వేగిన తర్వాత బాగా వేపుకోవాలండి. ఆ రెండు బాగా వేపుకున్న తర్వాత అన్నీ వేగిపోతున్నాయి. మనకు కొంచెం లైట్గా వేగినట్లయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని వేపుకుంటే సరిపోద్దండి. ఉల్లిపాయలు వేసుకున్నాము. ఉల్లిపాయలు కూడా కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కొంచెం వేగాలి. వేగితే తొందరగా వేగితే ఆ పచ్చిమిర్చి కొంచెం ఉల్లిపాయలు కూడా బాగా వేగితే మిగతా పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు కూడా వేసుకొని వేపుకోవాలి. బాగాని బాగా వేపుకోవాలి. పోపులు బాగా వేపుకుంటే తినేటప్పుడు మనకి టేస్టీగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది అన్నమాట. పచ్చి పచ్చిగా ఉన్నట్లయితే తినేటప్పుడు మనకి అవి పచ్చి పచ్చిగానే తగులుతాయి. బాగా వేపుకున్నట్లయితే తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి. తర్వాత మునగాకు వేసుకోవాలండి. ఆ పోపులు వేగిపోయిన తర్వాత మునగాకులు వేసుకోవాలి. మునగాకు బేగానే వేగిపోద్ది, అంటే చిటపట్లు ఆడుతూ ఉంటుంది వేగేటప్పుడు. ఆ చిటపట్లు ఎప్పుడైతే ఆగిందో అప్పటి వరకు మునగాకుని మనం బాగా వేపాలి. బాగా వేపినట్లయితే ఆ మునగాకు ఫ్లేవర్ అనేది మనకి బాగా దిగుతుంది ఉప్మాలోకి. అందుకని ఆ పచ్చి వాసన కూడా మనకి ఉండదు తినేటప్పుడు. అందుకని మునగాకు బాగా వేగాలి. అంటే చిటపట్లు ఎప్పుడైతే ఆగాయో అప్పుడు వేగినట్లు లెక్క. మునగాకు మనం ఎంత వేసుకున్నా పర్వాలేదు, ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అయితే ఉప్మాలో నేను మునగాకు వేసాను. వేసిన తర్వాత బాగా వేపాను. వేపిన తర్వాత ఎండుమిర్చి కూడా ఒక మూడు ఎండుమిర్చి తీసుకున్నాను. అవి కూడా కట్ చేసి వేసానండి. అవి కూడా బాగా వేగిన తర్వాత అవి కూడా బాగా వేపుకోవాలి. ఎండుమిర్చి కూడా బాగా వేగాలి. ఈ ఎండుమిర్చితో పాటు మునగాకు కూడా బాగా వేగుతుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో మనకి. మునగాకు పోపులు అన్నీ కలిపి చాలా నీట్గా కనబడుతున్నాయి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత నేను వాటర్ పోసుకోవాలండి. నేను రెండు గ్లాసులు నూక తీసుకున్నాను, దానికి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. నాలుగు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. బాగా కలపాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలండి. వాటర్ సరిపడంతగా ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఎక్కువగా ఉంటే మనకు ఉప్మా ఫ్లేవర్కి ఈ సరిపోతుంది. కొంచెం ఆ వాటర్కి ఎక్కువగా కొంచెం ఉప్పు కారుగా అనిపిస్తే సరిపోతుంది. చూడండి మునగాకు ఎంత నీట్గా బయట తేలిపోయింది. మునగాకు చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో.
అయితే ఉప్మా అయితే చాలా బాగుందండి. మేము తిని చూసాము. మీరు కూడా తిని ట్రై చేయండి తప్పకుండా. ప్రతి వరి ఉప్మా ఉప్మాలో మునగాకు వేసుకుని ఉప్మా చేసుకున్నట్లయితే మనకి చాలా హెల్త్కి మంచిది. అయితే వాటర్ మరిగిపోతుందండి, నూక వేసేసుకుంటున్నాం. ఉప్పు చూసుకుని, అంటే టేస్ట్ చూసిన తర్వాత నూక వేసుకోవాలి. ఉప్పు సరిపోయినట్లయితే నూక వేసేసుకొని కలుపుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవడం అండి. మూత పెట్టేసుకొని కొంచెం కొద్దిసేపు ఆగిన తర్వాత మంట తగ్గించాలి. చూడండి ఎలా ఎంత బాగా కనబడుతుంది. ఇంకా కొంచెం వాటర్ లెవెల్ కనబడుతుంది మనకి ఉప్మాలో. కలుపుకొని మళ్ళీ సాఫ్ట్గా చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నామండి. రెండు ఒక నిమిషం ఆగిన తర్వాత మళ్ళీ చూసాను. మూత తీసి చూస్తే చూడండి ఎంత పొడి పొడిగా ఎంత చక్కగా చాలా నీట్గా వచ్చింది. అయితే మేము తిని చూసాము. రెండు మూడు సార్లు అయితే మా ఇంట్లో చేయడం జరిగింది. చాలా బాగుంది ఉప్మా అయితే. అందరూ అసలు ములగాకు ములగాకు వేసినట్టు కూడా అనిపించలేదు. చా ఉట్టి ఉప్మా కన్నా ములగాకు వేసిన ఉప్మా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.